Hello all. So last వీడియోలో మనం చూసినట్టయితే ఎలా బూటబుల్ డ్రైవ్ చేయాలనేది చూసాం. Bootable drive Windows 7, 8.1, 10, 11 ఏది బూటబుల్, ఏ ఆపరేటింగ్ సిస్టమ్ బూటబుల్ చేసుకోవాలన్నా సేమ్ ప్రొసీజర్. సో ఇది బూటబుల్ డివైస్ ఇక్కడ రెడీగా ఉంది. ఇదే మన పెన్ డ్రైవ్. పెన్ డ్రైవ్ని బూటబుల్ చేసాం, ఇన్స్టాలేషన్కి రెడీగా ఉంది. సో ఎక్కడ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నాము అన్నది కూడా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని కూడా రీనేమ్ చేస్తున్నాను. ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్ అని దీన్ని రీనేమ్ చేస్తున్నాను. సో that వేరే డ్రైవ్ని ఫార్మాట్ చేయకుండా పర్టికులర్ డ్రైవ్ని మీరు చేసుకోగలరు. సో మీకు ఇలా రీనేమ్ కానీ లేకపోతే చేయనట్టుంటే మీరు ఈ మెమొరీ ఎంతైతే ఉందో, సో డ్రైవ్కి ఎంత టోటల్ సైజ్ ఉందో అదన్నా జ్ఞాపకం పెట్టుకోవాలి. రీనేమ్ చేయకపోతే ఇలా లోకల్ డిస్క్ అనే ఉంటాయి నార్మల్గా. వేరే ఏదైనా లోకల్ డిస్క్, ఇలా లోకల్ డిస్క్ అనే ఉంటాయి నార్మల్గా. సో వేరే ఏదైనా లోకల్ డిస్క్ మీరు ఫార్మేట్ చేసేస్తే దాంట్లో ఉన్న డేటా అంతా వెళ్ళిపోతుంది. సో that మీరు ఎక్కడ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారో ఏ డ్రైవ్ అన్నది దాన్ని రీనేమ్ చేసి పెట్టుకుంటాం very good option. So installation ప్రాసెస్కి వెళ్ళిపోదాం. So I'm restarting system. So restart చేయగానే F12 కంటిన్యూగా ప్రెస్ చేయండి. మీరు ఒరిజినల్ ఎక్విప్మెంట్ వాడుతున్నట్టయితే, అంటే HP, Dell or some other system like Lenovo, అలా ఒరిజినల్ ఎక్విప్మెంట్ ఉన్న డెస్క్టాప్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ వాడుతూ ఉంటాయి. దానికి మీరు ఎస్కేప్ are tab press చేయగానే మీకు ఒక వేరే మెన్యూ లాగా వస్తుంది. అంటే F5 నొక్కగానే మీకు బూట్ మెన్యూ అనేది రావాలి, F9 నొక్కగానే మీకు బయోస్ సెటప్లోకి వెళ్ళాలి, F12 నొక్కగానే మీకు డయాగ్నోసిస్కి వెళ్ళాలి. ఇలా వేరే వేరే ఆప్షన్స్ అనేది వస్తుంది. సో మీరు అక్కడ మీకు ఏది కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఇలా Gigabyte or any assembled systems వాడుతూ ఉంటే, యాసూస్, Gigabyte are Intel, వేరే మదర్ బోర్డ్స్, జెబ్రోనిక్స్, ఏది మదర్ బోర్డ్స్ అయినా మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ మీకు అదే ఉంటుంది, F10 or F12. So boot మెనూకి డైరెక్ట్గా రాగానే మీకు ఏ డ్రైవ్తో బూట్ అవ్వాలనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. నా దగ్గర రెండు ఎస్ఎస్డి ఉన్నాయి. So and other one is pen drive, SanDisk. మనం బూటబుల్ చేసుకున్నది ఇదే డ్రైవ్ని. So boot from SanDisk అని నేను ప్రెస్ చేస్తున్నాను. So press a key to boot from USB అని వచ్చింది. యా, ఒక కీ ప్రెస్ చేయగానే, ఎనీ కీ ప్రెస్ చేయగానే మీకు నెక్స్ట్ ఇన్స్టాలేషన్లోకి వెళ్ళిపోతుంది. మీకు ఫస్ట్ ఇంటర్ఫేస్ వేరే వేరే ఐఎస్ఓకి వేరే వేరే విధంగా రావచ్చు, కానీ ఆల్మోస్ట్ సేమ్గా ఉంటుంది, కొంచెం మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. సో లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేశాను ప్రీవియస్ దీంట్లో. ఇక్కడ language to install, time and currency format English India select చేసుకోండి. ఇఫ్ మీకు ఇక్కడ రాకపోతే ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ అనేది తీసేసుకోండి. English India. So and keyboard input also English India automatic తీసుకుంటుంది. So next, install now. And then మీకు ఇక్కడ ఒక 2-3 ఆప్షన్స్ వచ్చినాయి. సో వేరే ఐఎస్ఓకి ఇలా చూపించవచ్చు, చూపించకపోవచ్చు. లైక్ ఇది ఏం చెప్తుందంటే మీ విండోస్ వర్షన్ వచ్చి విండోస్ 11 ప్రో ఓన్లీ 64 బిటే. ఎందుకంటే ఐఎస్ఓ డౌన్లోడ్ చేసినప్పుడు మీరు చూసారు, లైక్ 64 బిట్ మాత్రమే మనం తీసుకున్నాం. ఇది standard installation. Those who have own license key, వాళ్ళ దగ్గర విండోస్ లైసెన్స్ ఉంటే డైరెక్ట్గా మీరు మీ దగ్గర లైసెన్స్ కీ ఉంటే కనుక డైరెక్ట్గా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చి డిజిటల్ లైసెన్స్, ఇది వచ్చి ట్రయల్ లైసెన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ 1 మంత్ ఆర్ సంథింగ్ తర్వాత మీకు ఎక్స్పైర్ అయిపోతుంది డిజిటల్ లైసెన్స్ అనేది.
Those you have original equipment, అంటే HP are del మీరు original equipment with Windows license మీరు తీసుకుని ఉంటారు. సో మీరు విండోస్ ఇన్స్టాల్ చేయగానే మీరు కీ ఏం ఎంటర్ చేయవలసిన అవసరం ఉండదు. ఎక్విప్మెంట్ని ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి విండోస్ లైసెన్స్ అనేది ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. సో నా దగ్గర లైసెన్స్ కీ ఉంది, so I'm going with this or digital లైసెన్స్కి వెళ్తాను. Trial. Accept the license and terms. So నేను ఎక్కడ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నానో అనేది మీకు చూపించాను ఆల్రెడీ. సో ఇక్కడ ఫ్రీ లేదు స్పేస్ అని చూపిస్తుంది. మీకు ఆల్రెడీ ఒకసారి ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను బూటబుల్ చేసేటప్పుడు. ఏంటంటే జీపీటీ పార్టీషన్ స్టైల్లో మాత్రం విండోస్ అనేది ఇన్స్టాల్ అవ్వదు అని. ఎందుకంటే మనం అక్కడ ఎంబీఆర్ జీపీటీ అన్నది మీరు ముందే చూసుకోవాలి అని చెప్పాం. సో ఇక్కడ ఎస్ఎస్డి చూడండి, ఇక్కడ వేరే ఎస్ఎస్డి చూడండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఏం చూపిస్తుంది, Windows can't install in this disk, the selected disk is GPT partition స్టైల్లో ఉంది. ఎంబీఆర్ పార్టీషన్ స్టైల్ వచ్చి మనం క్రియేట్ చేసుకున్న బూటబుల్. సో అందుకే మీరు ముందే చూసుకోవాలి జీపీటీ ఉందా లేకపోతే ఎంబీఆర్ ఉందా. సో మనం ఎంబీఆర్కి చేసుకున్నాం, this is MBR partition style కాబట్టి ఓఎస్ అనేదాన్ని మనం ఫార్మేట్ చేస్తున్నాం. OS disk formatted. Next. Okay, installation process అనేది స్టార్ట్ అయిపోయింది. So that I gonna pause video. మధ్యలో ఏదైనా ఎర్రర్ వచ్చినా లేకపోతే ఏదైనా ఇది వచ్చినా చెప్తాను మీకు. ఇన్స్టాలేషన్ అది 100% అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను పాస్ చేస్తున్నాను. ఇది 100% అయిపోయింది. సో మీకు ఇలా ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో అంటూ కంటిన్యూస్గా రీస్టార్ట్ అంటూ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇన్స్టాలింగ్ అప్డేట్స్ అవ్వగానే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, ఫినిషింగ్ అప్ అయిపోగానే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. అలా ఒక 2-3 సార్లు రీస్టార్ట్ అవుతుంది. So restarting.
So మీకు ఇలాగ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఎందుకంటే వాల్యూమ్ 2లో ఆల్రెడీ నాకు విండోస్ 11 ఉంది, మనం ఇన్స్టాల్ చేసింది వాల్యూమ్ 4. సో దేని నుంచి బూట్ అవ్వాలని అడుగుతుంది. సో 11 వాల్యూమ్ 4. మీ దగ్గర సింగిల్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటే ఇలా అడగదు. మళ్ళీ రీస్టార్ట్ అయింది. సో ఇలాగే ఇన్స్టాలేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక 2-3 సార్లు రీస్టార్ట్ అంటూ అవుతుంది. Volume 4. Just a moment.
Windows is ready. First setup అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. Like location India, India, English India. Keyboard layout కొత్తగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సో స్కిప్. మీ దగ్గర నెట్వర్క్ ఆల్రెడీ ఉంటే నెట్వర్క్ కనెక్ట్ చేసుకోండి, లేకపోతే I don't have internet. మీకు మైక్రోసాఫ్ట్ అకౌంట్ ఉంటే ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుని మైక్రోసాఫ్ట్ అకౌంట్కి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో లోకల్ అకౌంట్ చేయాలంటే I don't have internet. So నేను ప్రస్తుతానికి లోకల్ అకౌంట్ చేద్దాం అనుకుంటున్నాను. Microsoft account in the sense మీకు original equipment like Dell, HP ఇలాంటివి ఉంటే మీకు విత్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ మీరు పర్చేజ్ చేసుకున్నా, లేకపోతే విండోస్ 11 మీరు ఒరిజినల్ ఎక్విప్మెంట్తో పాటు మీకు విండోస్ 11 లైసెన్స్ ఉన్నా కానీ మైక్రోసాఫ్ట్ వన్ డ్రైవ్ ఇలాంటి ఫీచర్స్ అనేవి ఉంటాయి. సో మైక్రోసాఫ్ట్ అకౌంట్కి మీరు లాగిన్ అయితే ఆ ఫీచర్స్ అన్నీ యాడ్ అవుతాయి. లోకల్ అకౌంట్తో ఉంటే ఆ ఫీచర్స్ ఉండవు. సో that మీరు అందుకే ఇంటర్నెట్ అడుగుతుంది. లోకల్ అకౌంట్ అంటే మీకు ఇంటర్నెట్ లేదని చెప్పండి. So continue with limited setup. So restarting again.
ఇంకొక కొన్ని HP are del systems మీరు ఇన్స్టాలేషన్ ఏదైనా చేస్తుంటే కనుక, like continue with limited setup అనేది, I don't have internet అనేది కనపడదు ఆల్మోస్ట్. సో మీరు బైపాస్ చేయాల్సి ఉంటుంది దాని గురించి. సో అది ఒక ఒరిజినల్ ఎక్విప్మెంట్ తీసి మీకు ఒక వీడియో చేసి పంపుతాను. ఒరిజినల్ ఎక్విప్మెంట్ HP are del పీసీలో ఒకసారి ఇన్స్టాల్ చేసి మీకు అది ఒక చూపిస్తాను how to bypass అనేది. సో చాలామందికి మైక్రోసాఫ్ట్ అకౌంట్స్ are features అనేవి అనవసరం ఉంటుంది. సో వాళ్ళ గురించి don't want password and all. కొన్ని కమాండ్స్ అనేవి ఉంటాయి, కమాండ్స్ త్రూ బైపాస్ చేయవలసి ఉంటుంది. మైక్రోసాఫ్ట్ అకౌంట్ బైపాస్ చేసేస్తే అప్పుడు మీకు లోకల్ అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. లేకపోతే కంపల్సరీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ అనేది ఉండే ఉండాలి. లోకల్ అకౌంట్ క్రియేట్ చేయడానికి I don't have internet అనడానికి కూడా ఆప్షన్ అనేది అక్కడ మీకు కనపడదు ఒరిజినల్ ఎక్విప్మెంట్స్లో. నార్మల్ అసెంబుల్డ్ సిస్టమ్స్లో అయితే మీకు డైరెక్ట్గా ఇలాగే చూపించేస్తుంది విండోస్లో. This may take few minutes. I'm going to pass. Almost there and complete అయిపోయింది విండోస్ ఇన్స్టాలేషన్. సో మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా కనపడుతుంది కంప్లీట్ అయిపోయిన తర్వాత. అండ్ మీరు ఇప్పుడు కావాలంటే ఇంటర్నెట్ అది కనెక్ట్ చేసుకుని మీకు కావాల్సిన అప్లికేషన్స్ అది డౌన్లోడ్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. So this is how to install Windows 11. 7, 10 ఇది కూడా సేమ్ ఉంటుంది, అక్కడక్కడ చిన్న చేంజెస్ ఉంటాయి అంతే. So no need to worry. Okay, thank you.